శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల ఇరవై నాలుగో భాగం. Bali chakravarthi తన తండ్రి విరోచనుడు చేసినటువంటి బోధని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు మంత్రంగంలో. అంటున్నాడు bali, పూర్వం విచారశీలుడైనటువంటి నా తండ్రి ఈ విషయాలన్నీ నాకు చెప్పాడు. నిన్న మనం ముచ్చటించుకున్న విషయాలన్నీ నాకు చెప్పాడు. అదృష్టవశాత్తు నాకది గుర్తుకొస్తోంది. ఇప్పుడు నాకు ఈ భోగాల పట్ల స్పష్టంగా విరక్తి కలిగింది. నా తండ్రి గారు నాకు ఏదైతే బోధ చేశారో దాది ఫలించింది. నాకు భోగాల పట్ల విరక్తి కలిగింది. అమృతంతో సమానమైనటువంటి శమ సుఖాన్ని నేను పొందుతున్నాను. శాంతి, శమం అంటే అంతరేంద్రియ నిగ్రహం, మనోనిగ్రహాన్ని నేను పూర్తిగా మనస్సుని నిగ్రహించగలుగుతున్నాను. ఆ శమ సుఖాన్ని నేను పొందగలుగుతూ ఉన్నాను. అర్థమైందా? ఇప్పటి వరకు కూడాను నా నా జీవితం ఎలా గడిచింది, ఎలా గడిచింది నా జీవితం అనుకుంటున్నారు? మళ్ళా మళ్ళా కోరికలు తీర్చుకుంటూ, ధనాన్ని ఆర్జిస్తూ, సంపదలను బాగా సంరక్షించుకుంటూ, సంపాదించడం, సంరక్షించుకోవడం, వీటిలోనే నా జీవితం అంతా కూడాను మునిగిపోయింది. తద్వారా నేను పొందింది ఏంటి? మహా దుఃఖం, దుఃఖాన్ని అనుభవించాను. ఎంత ఆశ్చర్యంగా ఉంది ప్రస్తుతం నా పరిస్థితి అని తనకు తానే ఆశ్చర్యపోతున్నాడు. ప్రస్తుతం నేను అనుభవించేటువంటి శమం అనే సుఖం ఎంత ఆనందంగా ఉంది. గతంలో నేను ఆ బాహికమైనటువంటి భోగాలు ఎన్ని అనుభవించినా వాటిలో కలగనటువంటి ఆ శమసుఖం నాకిప్పుడు కలుగుతోంది. ఈ శమ సుఖం వల్ల నాకు మరొక ఫలితం ఏంటంటే, నాకు అసలు పూర్తిగా భోగా దృష్టే నశించిపోయింది. భోగాలపై పూర్తిగా దృష్టి నశించిపోయింది. ఇప్పుడు సుఖంగా నేను బ్యాలెన్స్డ్గా ఉన్నాను, సమస్థితిలో ఉన్నాను. నా మనసు బాగా స్వాంతన పొందింది.
ఎన్నో భోగాలు అనుభవించాను ఇప్పటి వరకు. ప్రాణికోటినంతా, విశ్వంలో ఉన్న ప్రాణికోటినంతా వశపరుచుకున్నాను. అవన్నీ నాకు ఏమాత్రము స్వాంతనని కలిగించలేదు. ఏ వైపు చూసినా అనుభవించిన వస్తువే మళ్ళీ మళ్ళీ అనుభవానికి వస్తుంది. అనుభవించిన వస్తువే అనుభవించ అనుభవాలే మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి, కానీ కొత్తది ఏది కనపడ్డమే లేదే. చాలిక వీటన్నిటినీ త్యజించేస్తాను. బుద్ధితో అన్నిటికీ స్వస్తి చెప్తాను. పరిపూర్ణ స్వరూపుడనై నేను ఉండిపోతాను. పాతాళంలో కానీ, భూతలంలో కానీ, స్వర్గంలో కానీ స్త్రీలు, రత్నాలు, ఎటువంటి చాలా శ్రేష్టమైనటువంటి వస్తువులుగా భావింపబడేవన్నీ కూడాను కాలక్రమంలో అంతరించిపోయేటివే. ఏది శాశ్వతంగా ఉండదు. ఇప్పటి వరకు శాశ్వతంగా లేని వీటి పట్లనే నేను వెంటపడి నేను ఈ భోగాలతో మునిగి తేలి నా జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నానే. అయ్యో తపిస్తున్నాడు. ఇప్పటి వరకు నేను ఈ దేవతలను ద్వేషిస్తూ, వాళ్ళు నాకు శత్రువులు అన్నటువంటి భావనతో, తుచ్చమైనటువంటి ప్రాపంచిక కోరికలతో బాలుడిలాగా నేను కాలాన్ని గడిపాను. చిన్న పిల్లవాడిలాగా, అజ్ఞానిలాగా నేను కాలం గడిపాను. ఇప్పటికి అర్థమవుతోంది, ఈ జగత్తు అనేది కేవలం ఒక మానసిక రుగ్మత, వ్యాధి. ఇది మనోకల్పిత, మనస్సు కల్పించిందే ఈ జగత్తు. దీనిని వెంటనే త్యజించాలి. ఎందరో మహానుభావులు చరిత్రలు చూశామే, వాళ్ళంతా కూడా వీటి పట్ల ఏమి అనురక్తిని పొందలేదు. మరి నాకెందుకు? ఇంతకాలం నేను అజ్ఞాన మదంతో విలువలేని దాన్ని విలువైనదిగా భావించానే. చంచలమైనటువంటి మనసుతో ఈ ముల్లోకాలలో ఎన్నో నేను ఎన్నో చేరాని పనులు చేశానే. తనను తాను, ఇది ఏమంటారు, ఇంట్రాస్పెక్షన్, అంతర్మథనం జరుగుతోంది బలిలో. ఛీ అంటున్నాడు మళ్ళీ, ఎందుకు నేను గతాన్ని ఎందుకు నేను తవ్వుకోవడం, తుచ్చమైనటువంటి పూర్వ చింతన నాకెందుకు? గతాన్ని ఎవరు అసలు అజ్ఞానే గతం గురించి ఆలోచిస్తాడు, భవిష్యత్తుని గురించి, గతం గురించి. జ్ఞాని ఎప్పుడు వర్తమానంలో ఉంటాడు. వర్తమానంలో చేసే పురుష ప్రయత్నమే ఎప్పటికైనా సఫలమవుతుందని తెలుసు కదా నాకు. మరి ఎందుకు ఈ గతాన్ని గురించి తవ్వుకోవడం అవసరమా?
నా తక్షణ కర్తవ్యం ఏమిటి? పాల సముద్రంలో అమృతం ఎలాగా ఆవిర్భవించిందో అలాగా నేను ఆత్మలో ఐక్యమవ్వాలి. అదే నా యొక్క సంకల్పం. అప్పుడే నాకు శాశ్వతమైన సుఖం కలుగుతుంది. ప్రశ్నలు ప్రశ్నల మీద ప్రశ్నలు బలిలో పుట్టుకొస్తున్నాయి పొట్టలోంచి. అసలు నేను ఎవరిని? ఆత్మ అంటే ఏమిటి? ఈ దృశ్య జగత్తు యొక్క స్వరూపం ఏమిటి? ఈ విషయాల పట్ల నాకు ఈ రకమైనటువంటి వ్యామోహం ఎందుకు? ఈ ప్రశ్నలన్నీ నాలో ముప్పిరి కొంటున్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కావాలి. నాన్నగారు బోధ చేశారు, కానీ నాకు ఇంకా ప్రశ్నల మీద ప్రశ్నలు పుట్టుకొస్తున్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానాలు తీర్చుకోవాలి. ఎవరు సమర్థులు? శుక్రాచార్యులు, రాక్షస గురువు. శుక్రాచార్యులను ఆశ్రయిస్తాను. వారిని ఆశ్రయించి ఉపదేశం చెప్పారు కదా, సత్పురుషులను ఆశ్రయించి ఆ సత్పురుషుల యొక్క అనుగ్రహంతో నీకు అన్నీ శమిస్తాయని చెప్పారు కదా, కాబట్టి శుక్రాచార్యులను ఆశ్రయిస్తాను, వారిని ఉపదేశించమని ప్రార్థిస్తాను. కాబట్టి ప్రసన్నుడైనటువంటి ఆ శుక్రాచార్యులు నాకు ఖచ్చితంగా ఉపదేశాన్ని చేస్తారు. ఆ ఉపదేశం ద్వారా నేను పునీతుణ్ణవుతాను. ఎప్పుడు కూడాను బలి చెప్తున్నాడు, మహాత్ముల యొక్క మహాత్ములు చేసేటువంటి ఉపదేశ వచనాలు అక్షయమైనటువంటి ఫలాన్ని ప్రసాదిస్తాయి. అసలు నా తండ్రి గారి ఉపదేశంతోనే నాకు బ్రహ్మాండమైనటువంటి ప్రబోధం కలిసి వచ్చింది, కలిగింది. అయినా ఇప్పుడు తండ్రి గారు లేరు కదా, సజీవుడైనటువంటి ఒక నా గురువుగారు గురువుగారిని ఆశ్రయించి వారిని అడిగి నా సందేహాలన్నీ తీర్చుకుని నేను తరిస్తాను అనుకుంటున్నాడు బలి. ఎందుకు శుక్రాచార్యుణ్ణే ఆయన ఎన్నుకున్నారు? శుక్రాచార్యుడు రాక్షస గురువు. వాస్తవానికి ఎవరైనా ఒక సజీవుడైనటువంటి ఆచార్యుని ద్వారా, గురువు ద్వారా పొందిన జ్ఞానమే దృఢంగా నిలుస్తుంది. ఎప్పుడైనా కూడా ఇది శాస్త్రోక్తి. ఆచార్యుని ద్వారా పొందిన జ్ఞానమే దృఢంగా దృఢంగా నిలుస్తుందట. జ్ఞానం పరిపూర్ణమయ్యేది ఎప్పుడంటే ఆచార్యుని ద్వారా గ్రహించినప్పుడేనట. సజీవుడైనటువంటి గురువు ద్వారా ఉపదేశాన్ని పొందనంత వరకు జ్ఞానం ఎవరికైనా సరే పరిపూర్ణత కాదు అని వశిష్ఠ మహర్షి ఇక్కడ Bali చక్రవర్తి ద్వారా చెప్తున్నాడు.
కాబట్టి నేను గురు శుశ్రూష చేసి శుక్రాచార్యులకి తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా అన్నట్టుగా నేను అక్కడ స్వామి ఆశ్రయించి నేను అనుగ్రహాన్ని పొంది బోధని నా యొక్క సమస్యలన్నిటికీ సమాధానాల్ని పొందుతాను అనుకున్నాడు. వశిష్ఠ రామ ఇలా చింతించి ఆయన కళ్ళు కళ్ళు అలాగా మూసుకుని శుక్రాచార్యుల వారిని ధ్యానించాడు. ఎక్కడున్నాడు ఈయన శుక్రాచార్యుల వారు? ఆకాశ మందిరంలో ఉన్నాడంట. ఆకాశ మందిరం అంటే ఆడొక మందిరం ఉందని కాదు, ఆయన చిదాకాశమే గృహంగా ఉన్నాడు పెట్టుకుని అదృశ్యంగా తన పాటికి తాను బ్రహ్మనిష్టలో ఉన్నాడు శుక్రాచార్యుడు. అటువంటి శుక్రాచార్యుని ధ్యానించాడు bali చక్రవర్తి. రేపు శుక్రాచార్యుడు బలికి ఏం బోధిస్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీమా రామచంద్ర చరణారవింద.